హలో,
శ్రీమాత్రే నమః.
నమస్కారం గురూజీ,
చెప్పండి.
నా పేరు అభినవ్, విశాఖ నక్షత్రం. మాకు అంటే నాకు బీటెక్ చేయాలని ఉందండి, కానీ డిప్లొమా నేను డిప్లొమా తీసుకున్నాను, ట్రిపుల్ తీసుకున్నాను అందులో. అయితే కొన్ని సబ్జెక్ట్స్ ఆగైనాయి. అవి ఇప్పుడు ప్రజెంట్ మొన్న అక్టోబర్ నవంబర్లో ఎగ్జామ్స్ రాశానండి. రిజల్ట్ ఇంకో ట్వంటీ డేస్లో వస్తుంది. నాకు బీటెక్ ఎప్పటి నుంచి మంచిగా ఉంటుంది, ఎప్పుడు స్టార్ట్ చేయడానికి, నాకు బీటెక్ అసలు ఉందా లేదా అనేది కొంచెం.
అయితే మీకు ఏంటంటే శని ప్రభావం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీరు విద్యలో కూడా బాగా రాణించేటువంటి అబ్బాయే. మీ యొక్క నక్షత్రాన్ని బట్టి విద్య బాగా అబ్బుతుంది. కాకపోతే శని యొక్క ప్రభావం అనేటువంటి తీవ్రంగా ఉందన్నమాట. అందుచేత ఇబ్బంది అవుతుంది. మీ గ్రామంలో కనుక ఏదైనా నవగ్రహాలయం కనుక ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా నవగ్రహాలయం చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చొప్పున నలభై ఒక్క రోజులు చేయండి. నవగ్రహాలయం కనుక లేకపోతే శివాలయానికి వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చొప్పున నలభై ఒక్క రోజులు చేయండి. మంచి అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ఇక తర్వాత అదేవిధంగా ప్రతిరోజు కూడా om నమ శివాయ అనేటువంటి మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేస్తూ ఉండండి. వెను వెంటనే విజయాన్ని సాధిస్తారు.
హలో
శ్రీమాత్రే నమః.
సార్, నా పేరు స్వాతి స్వామీజీ గారు.
అమ్మ
నాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుందండి, ఇంకా పిల్లలు లేరు. దాని గురించి.
తప్పకుండానమ్మా. మీరేం చేస్తారంటే అమ్మా, శ్రీచక్ర మహామేరువు అనేటువంటిది మనకు లభిస్తుంది. శ్రీచక్ర మహామేరు యథాశాస్త్రీయంగా ఆరాధనలు జరిపినటువంటి పీఠం నుండి శ్రీచక్రాన్ని తెచ్చుకోండి. దాన్ని వెండి పళ్ళెంలో కానీ, రాగి పళ్ళెంలో కానీ, ఇత్తడి పళ్ళెంలో కానీ ఉంచి వెన్నపూస దానిపైన పెట్టి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేయండి. పారాయణం చేసి మంగళహారతి ఇవ్వండి. ఒక కొబ్బరికాయ కొట్టి మంగళహారతి ఇవ్వాలి. మంగళహారతి ఇచ్చిన తర్వాత ఆ వెన్నపూస తీసుకుని దంపతులు ఇద్దరూ కూడా ప్రసాదంగా తీసుకోవాలన్నమాట. ఈ ప్రకారంగా నలభై ఒక్క రోజులు చేయండి. చేస్తే వెను వెంటనే గర్భం నిలుస్తుంది, సత్సంతానం కలుగుతుంది. ఇది చాలా అద్భుతమైన ప్రయోగం. ఇది శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం ఫలశ్రుతిలో చెప్పబడినటువంటి ప్రయోగం. అందుచేత చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
స్వామి
శ్రీమాత్రే నమః.
స్వామి నా పేరు అనంతరావు స్వామి, సిక్స్టీ త్రీ ఇయర్స్, అంటే డేట్ ఆఫ్ బర్త్ లేదు. అసలు పుట్టిన కాడి నుంచి చాలా ప్రాబ్లమ్స్ పడుతున్నాను, ఎన్ని బాధలు అవుతున్నా. ఒకసారి మీ దగ్గరికి వచ్చి కలుద్దామని అనుకుంటున్నాను, అసలు వీలు పట్టలేదు. అనేక రకాల వ్యాపార రీత్యా కానీ మామూలుగా చిన్న చిన్న కాంట్రాక్ట్లు చేస్తూనే ఉన్నాయి. ఫ్యామిలీ పిల్లలు అంతా దెబ్బతినిపోయారు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏం చేస్తే డైలీ మీ ప్రోగ్రామ్ చూస్తున్నాను స్వామి, ఫోన్ కోసం ట్రై చేస్తున్నాను కానీ కలవట్లేదు.
మీరు కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి వెను వెంటనే Mukkamala క్షేత్రానికి వెళ్ళి గోదావరిలో మునగండి.
కరెక్ట్.
మునిగి చక్కగా క్షేత్రంలో ఉన్నటువంటి దేవతలందరికీ కూడా ఒక టెంకాయ కొట్టుకోండి. కొట్టుకొని చక్కగా అక్కడ మానసాదేవి దేవాలయం చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణం చేయండి. ఆ తర్వాత అభివృద్ధి అనేటువంటిది మీకే వస్తుంది. ముందు వెంటనే ఈ పని చేయండి. కోటి దోషాలను శాంతింపజేసేది బ్రహ్మగుండ గోదావరి స్నానం. అంచేత వెను వెంటనే భయంకరమైన ఇబ్బందులు, తీరనటువంటి సమస్యలు, చికాకులు, మానసికమైనటువంటి భయాందోళనలు ఏ ఉన్నా సరే ముందు Mukkamala వెళ్ళిపోయి గోదావరి స్నానం చేసేయండి, ఇంకేం చేయక్కర్లా. అంత మహత్వం ఉంది గోదావరికి. బ్రహ్మగుండ గోదావరి స్నానం కోటి దోషహరణం. అంచేత ఆ పని వెంటనే చేయండి.